చిత్రకళాభిమానులకు సరదాగా నేర్చుకుందాం ఛానల్కు స్వాగతం. నేను మీ భాస్కర్ సార్. మీకు ఈ వీడియోలో స్ట్రోక్స్ మూడో భాగం, మొదటి రెండు భాగాల్లో మొదటి భాగంలో ఒక 6 రకాలు, తర్వాత ఒక 6 రకాలు స్ట్రోక్స్ నేర్పించాను. అలాగే ఈరోజు కూడా ప్రాక్టీస్ చేసుకోవాల్సిన కొన్ని స్ట్రోక్స్ అండ్ షేప్స్ కూడా ఈరోజు నేర్పిస్తాను. శ్రద్ధగా వాటిని అభ్యాసం చేసి మీరు ఈ షేప్స్ స్ట్రోక్స్ బాగా అభ్యాసం చేసినట్లయితే సులువుగా మీరు బొమ్మలు గీయగలరు అని నేను హామీ ఇస్తున్నాను. ఈ వీడియోలో కొన్ని షేప్స్ అండ్ స్ట్రోక్స్ కూడా చెప్తున్నాను, ఒకసారి జాగ్రత్తగా పరిశీలించండి. మీరు ఒక A4 size sheet తీసుకొని దానిలో ఇలాగా 9 సెంటీమీటర్స్ 9 సెంటీమీటర్స్ మీ A4 సైజులో 9 సెంటీమీటర్స్ 9 సెంటీమీటర్స్ చొప్పున డివైడ్ చేసుకోవచ్చు. అలా వస్తుంది. లేదంటే డిస్క్రిప్షన్లో మీకు A4 size sheet ఇలాగా 6 పార్ట్స్ డివైడ్ చేసి నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకున్నా పర్వాలేదు. ఇలాగ మీరు 6 పార్ట్స్ చేసుకుని అందులో ఒక్కొక్క బాక్స్లో కూడా మనం ఒక్కొక్క స్ట్రోక్ని ప్రాక్టీస్ చేసుకున్నట్టయితే, లేదా ఒకే స్ట్రోక్ని ఒక పేపర్లో ప్రాక్టీస్ చేసుకోవడం, ఇంకో స్ట్రోక్ని ఇంకో పేపర్లో ప్రాక్టీస్ చేసుకోవడం, అలా చేసుకున్నా పర్వాలేదు. ఏదైతేనే మనకు కావాల్సింది అభ్యాసం. అభ్యాసం అంటే అర్థం ఏంటంటే ఎక్కువ సార్లు దాన్ని మనం అభ్యాసం చేస్తే మనకి అది సులువుగా ఆ షేప్ లేదా ఆ స్ట్రోక్ని మనం గీయగలం. కాబట్టి దాన్ని మనం అభ్యాసం చేయడమే సాధనాత్ సాధ్యతే సర్వం, సాధనమున పనులు సమకూరు ధరలోన, ప్రాక్టీస్ మేక్స్ మెన్ పెర్ఫెక్ట్. ఈ సామెతలన్నీ దేనికి పుట్టాయి? ఆ సాధనలో అంత గొప్ప విశేషం ఉందన్నమాట. ఇప్పుడు ఈరోజు మరికొన్ని స్ట్రోక్స్ చూడండి. ఏం లేదు, వేవ్స్. వేవ్స్ ఎలా ఉంటాయి? ఇలాగా ఈ వేవ్ షేప్ ఏదైతే ఉందో దాన్ని అలాగే ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేయండి. ప్యారలల్ ఒకదానికొకటి ప్యారలల్గా ఇలాగా వేవ్ షేప్ని ప్రాక్టీస్ చేయండి. కెరటాల్లాగా వస్తున్నాయి కదా, ఇలాగా అది ప్రాక్టీస్ చేస్తారు. అలాగే దీని తర్వాత చూడండి, ఇది వృత్తాకారంలోనే ఇలా ఇది మొత్తం వృత్తంలా గీస్తూ దీన్ని మళ్ళీ లోపలికి ఇలా తీసుకొస్తూ స్ప్రింగ్ లాగా అందంగా ఆ గ్యాప్ మెయింటైన్ చేస్తూ చేయాలి. కరెక్ట్గా గ్యాప్ మెయింటైన్ చేస్తూ దీన్ని ఇలాగా తిప్పాలి, అలా రావాలి. అలాగే దీనికి ఆపోజిట్ డైరెక్షన్లో ఇటు నుంచి ఇటు దీనికి మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేసి దీన్ని మళ్ళీ ఇలా సర్కిల్ వరకు ఇలా తెచ్చుకుంటూ సర్కిల్ షేప్లో తెచ్చుకుంటూ చివరికి వచ్చేసరికి దాన్ని కొంచెం లోపలికి ఇలా తగ్గించుకుంటూ పెన్సిల్ లేపకూడదు, పెన్సిల్ లేపకుండా ఇలాగా ఆపోజిట్ డైరెక్షన్లో దాన్ని గీసుకోవాలి. తర్వాత మీకు ఈ ఎలిప్స్ లేదా ఓవెల్ అంటారు దీన్ని, దీర్ఘ వృత్తాకారము. తెలుగులో చెప్పుకుంటే దీన్ని ఏమంటాం? దీర్ఘ వృత్తాకారము. ఈ షేప్, ఆ దీర్ఘ వృత్తాకారాన్ని మనం సాధన చేయాలి. ఈ దీర్ఘ వృత్తాకారాన్ని సాధన చేసిన తర్వాత ఇలాంటి దీర్ఘ వృత్తాకారమే మళ్ళీ నిలువుగా ఈ దీర్ఘ వృత్తాకారం నిలువుగా ఇలా దీన్ని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు సర్కిల్ చేసేటప్పుడు మనం ఇన్స్ట్రుమెంట్ యూజ్ చేసి ఎలాగైతే సర్కిల్ గీస్తామో అలాగ ఫ్రీ హ్యాండ్తో ఇంచుమించుగా ఆ సర్కిల్ షేప్ వచ్చేటట్టు సర్కిల్ గీయగలగాలి. సర్కిల్ సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో ఈ కేంద్రము అంటాం కదా, ఆ సర్కిల్ మనం ఏదైతే కంపాస్తో గీస్తే ఎలా వస్తుందో 99% అంత కరెక్ట్గా మనం గీయగలగాలి. అలా ప్రాక్టీస్ చేయాలి. ఇలాగా ఈ షేప్స్ అన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే మీకు మరికొంత ఈ చెయ్యి అనేది మూమెంట్ ఏదే మీకు ముందే చెప్పాను, బొమ్మ వేయాలంటే హ్యాండ్ మూమెంట్ సరిగా ఉండాలి, హ్యాండ్ మూమెంట్ బాగా రావాలి. వచ్చినట్టయితే మనం బొమ్మ సరిగా వేయగలం కదా. ఈ 6 షేపులు వీటిని మీరు ప్రాక్టీస్ చేస్తారు. అలాగే మీకు ఇంకా మరికొన్ని త్రిభుజము ట్రయాంగిల్, చతురస్రము స్క్వేర్, దీర్ఘ చతురస్రము రెక్టాంగిల్, ఈ షేప్స్ అన్నీ ఇప్పుడు చెప్తున్నాను. అవి ఇంకో పేపర్ మీద ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ ఇంకో పేజీ తీసుకొని ఆ పేజీలో ఏం చేస్తారంటే త్రిభుజము. త్రిభుజం అంటే ఎలా ఉంటుంది? సమబాహు త్రిభుజం అని చదువుకున్న అంటే 3 భుజాలు సమానమైన కొలతతో ఉండేటట్టుగా ఆర్టిస్ట్ అనేవాడికి ఎప్పుడు కూడా అంచనా అంటే నేను ఇది ఎంత పొడవు ఉందో ఇది అంత పొడవు ఉంది అన్నట్టు మనం దాన్ని అసెస్ చేయగలగాలి. ఇలాగా ఈ పొడవులను మనం అసెస్ చేయగలగాలి. ఇది ఎంత పొడవు ఉందో అది అంత పొడవు ఉంటుంది అని అసెస్ చేయగలగాలి. అలాగే ఓ త్రిభుజం బొమ్మ గీస్తాం. అలాగే రెండు భుజాలు సమానంగా ఉండి ఒక భుజం. సమద్విబాహు త్రిభుజము అని మ్యాథ్స్లో మనం చదువుకుంటాం కదా, ఇది రెండు భుజాలు సమానంగా ఉంటాయి, ఇది ఇలాగా. తర్వాత చతురస్రము. చతురస్రం అంటే స్క్వేర్ షేప్. స్క్వేర్ షేప్కి వచ్చేసరికి ఎలా ఉంటుంది? ఈ నాలుగు భుజాలు సమానంగా ఉండాలి. స్క్వేర్ షేప్లో నాలుగు భుజాలు సమానంగా ఉండాలి. అలాగే ఒకదానికొకటి ప్యారలల్గా ఉండాలి. నాలుగు భుజాలు సమానంగా ఉండాలి, ఒకదానికొకటి ప్యారలల్గా ఉండాలి. అలా స్క్వేర్ షేప్. అలాగే రెక్టాంగిల్ షేప్. రెక్టాంగిల్ అంటే దీర్ఘచతురస్రం. ఇలాగా ఒక భుజం, రెండు భుజాలు ఎదురెదురు భుజాలు ఒక కొలతతో పొడవుగా ఉంటాయి. ఈ ఎదురెదురు భుజాలు పొడవు వెడల్పులతో కూడుకున్న దీన్ని దీర్ఘచతురస్రం అంటారు, రెక్టాంగిల్ షేప్. అలాగే మీకు ఈ పంచభుజి, పంచభుజి అంటే ఈ పెంటగన్ అంటాం కదా, ఇది ఐదు భుజాలతో చూడండి. ఇలాగా ఎన్ని భుజాలు వచ్చాయి? 1, 2, 3, 4, 5. 5 భుజాలతో దీన్ని ఐదు కోణాలు ఐదు భుజాలు అంటారు. ఇలాగా దీన్ని పంచభుజి అంటాం. అలాగే షడ్భుజి. షడ్భుజి అంటే ఆరు భుజాలు ఉంటాయి. ఆరు భుజాలు ఎలా వస్తాయి? ఇలా ఒక లైన్, దీనికి ఎదురుగా ఒక లైను డ్రా చేసుకుని దీనికి మళ్ళీ ఈ షేపు ఇలాగా, ఈ షేపు ఇలాగా, దీన్ని షడ్భుజి అంటాం. షడ్భుజి అంటారు. ఆరు భుజాలతో కలిగి ఉంటుంది. ఇలాంటి షేపులన్నీ కూడా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. ఆర్టిస్ట్ అనగానే, బొమ్మ వేయడం అనగానే ఏదో పిల్లి బొమ్మ, నక్క బొమ్మ, కుక్క బొమ్మ మాత్రమే కాదు, ఇలా మన ఎడ్యుకేషన్కి సంబంధించినవి కూడా మనం నేర్చుకోవాలి. మ్యాథ్స్కి సంబంధించినవి నేర్చుకోవాలి. నేర్చుకుంటే ఈజీగా మనం మన రికార్డు వర్కులు చేసుకోవడానికి, లేకపోతే మ్యాథ్స్లో జామెట్రీ పిక్చర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఈజీగా గీసుకోవడానికి మనకి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలాంటి మరికొంతమంది చిత్రకళాభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన వీడియో చేరేటట్టుగా మీరు షేర్ చేయండి. షేర్ చేసి మన సరదాగా నేర్చుకుందాం ఛానల్లో వాళ్ళని కూడా భాగస్వాములు కానివ్వండి. స్వస్తి.